నేను అంబోతురాబాబును కొత్తగా మాట్లాడటం కాదు అది కూడా ఎందుకు మాట్లాడాడు నాకు తెలియదు ముందు మాట్లాడాల మరిసిపోయినా నాడుకందరి అడుస్తున్నారు రాంబాబు గురించి మాట్లాడు రాంబాబు గురించి మాట్లాడు రాంబాబు గురించి మాట్లాడాను అంబటి రాంబాబు అంబట రాంబాబుని నీ సభలోనే నా గురించి నడుస్తున్నారంటే నాకున్న ప్రాధాన్యత ఏంటో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదని మనం చేస్తున్నాం అప్పుడు గుర్తొచ్చింది అంబటి రాంబాబు అంబోతురాంబాబు నన్ను అంబోదర్ అన్నప్పుడల్లా నేను అంటూనే ఉంటా దాని ఏం సందేహం లేదు మరొక్కసారి అంటున్నా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆంబోత్ అంటున్నావు వెంకరేస్తున్నానంటున్నావు చెప్పా కదండి స్టాండర్డ్ ఎలా ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయంగా ఎదిగినటువంటి వ్యక్తివి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా ఇలా పదే పదే ఆంబోత్ అంటే ఏ ఆంబోతుకు ఏ ఆవుని సప్లై చేశావో కూడా చిత్త తీస్తా జాగ్రత్తని మనం చేస్తున్నా అది కూడా చేసి అర్ధస్తుతో సహా చెప్తే నువ్వు మళ్ళా ఏడవలసి వస్తున్నాయా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు కాస్త నాలుక కంట్రోల్ చేసుకుని మాట్లాడు అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని కదా నలభై సంవత్సరాలు రాజకీయ జీవితాన్ని ఉంది నీకు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు నా గురించి మాట్లాడేటప్పుడు మైండ్ యువర్ కంట్రోల్ మైండ్ పెట్టుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆంబోతు ఆంబోతు బయకేస్తున్నాడు ఇక్కడ బయకే లేకుండా ఆపేస్తాడు ఆపి దమ్ము ఉంటే చూస్తాను నేను దగ్గర దమ్ము ఉంటే ఆపని అడుగుతా ఉన్నా యు ఆర్ అీటర్ ఫోర్ ట్వంటీ మోసగాడిని రాష్ట్ర ప్రజల్ని మోసం చేశావు ఎన్టీ రామారావు మోసం చేశావు తెలుగుదేశాన్ని మోసం చేశావు నీ బంధువుల్ని కూడా మోసం చేసినటువంటి ఫోర్ ట్వంటీ వ్యక్తి విలువ ఇవ్వాలని మాట నీ నూకలు చేయలే రాజకీయంగా ఇంకా ఈ రాష్ట్రంలో నీకు భవిష్యత్తు లేదు నీ పార్టీకి భవిష్యత్తు లేదు అందువల్ల పేద పెద్ద నేను కాదు వెంకటేశ్వర ఇన్ని వెంకటేశ్వరా చెప్పాలి శంకర్రావు అంటాడు తమిళ శంకర్రావు వస్తున్నా కాదు చేస్తున్నాడు శంకర్ ప్రదర్శ కాదు చేస్తున్నాడా ఏ పోయే కానీ వచ్చిందని నాకు అర్థం కాలేదు ఇలాంటి తప్పుడు ఆరోపణ చేసేటటువంటి కార్యక్రమాన్ని నువ్వు చేస్తున్నావు ఇది మంచిది కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను నువ్వు చాలా సందర్భాల్లో చాలా విషయాలు మాట్లాడావు இப்படி கூட அதே விஷயம் மாட்டாடு ஏட்டே கோடி சிவப்பசாத் குறித்து மாட்டார்